ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల అనంతరం చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలపై దర్యాప్తునకు కమిటీ ఏర్పాటైంది. ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేస్తూ ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. మొత్తం 13 మంది సభ్యులతో ఈ కమిటీ ఏర్పాటైంది. సిఐడి, ఏసీబీలో ఉన్న అధికారులతో ఈ బృందాన్ని ఈసీ ఏర్పాటు చేసింది. పోలింగ్ రోజు జరిగిన హింసాత్మక సంఘటనలపై కూడా ఈ కమిటీ దర్యాప్తు జరపనుంది. ఇప్పటికే నమోదైన కేసుల పరిస్థితిని సమీక్షించాలని ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. కేసుల్లో అదనపు సమాచారం వస్తే ఎఫ్ఐఆర్లో అదనపు సెక్షన్ల కింద నమోదు చేయాలని ఈసీ స్పష్టం చేసింది. దర్యాప్తును సమీక్షించి అవసరమైతే అదనపు చర్యలకు సిఫార్సు చేయాలని ఆదేశించింది. అవసరమైతే తాజా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయాలని సూచించింది. దర్యాప్తు నివేదికను తమకు అప్పగించాలని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగినటువంటి ఘర్షణలకు సంబంధించి సిట్ని ఏర్పాటు చేస్తూ ఎన్నికల సంఘం అయితే నిర్ణయం తీసుకుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా గుంటూరు ప్రతినిధి రమేష్ సిద్ధంగా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తర్వాత ఒక నివురు కప్పిన నిప్పులా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు పల్నాడు ప్రాంతం, అదేవిధంగా అటు అనంతపురం, తిరుపతి జరిగినటువంటి ఘటనల పైన పూర్తి స్థాయిలో సెంట్రల్ ఎన్నికల సంఘం సీరియస్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే స్వయంగా డీజీపీని అటు సిఎస్ కూడా మరి ఢిల్లీకి రావాలంటూ కూడా పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలపై పూర్తిగా ఒక నివేదిక రూపంలో ఇవ్వాలంటూ సిఈసి ఒక ఆదేశించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ మేరకే నిన్న వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఏపీలో జరుగుతున్నటువంటి, పల్నాడులో జరుగుతున్నటువంటి హింసకి పూర్తి స్థాయిలో మరి ప్రేరేపించినటువంటి అధికారుల పైన కూడా వేటు వేస్తూ కూడా నిన్న ఒక నిర్ణయం అయితే తీసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇద్దరు ఎస్పీల పైన కూడా సస్పెన్షన్ వేటు వేస్తూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా జిల్లా కలెక్టర్స్, అదేవిధంగా పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి లోతేటి శివశంకర్ పైన కూడా బదిలీ వేటే వేస్తూ కూడా శాఖాపరమైన విచారణకైతే ఆదేశించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక మొత్తంగా ఇద్దరు ఐఏఎస్లు, అదేవిధంగా ఇద్దరు ఐపీఎస్ల పైన చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యంలో కింద స్థాయికి సంబంధించినటువంటి డిఎస్పి స్థాయికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, అటు సిఏ స్థాయికి సంబంధించినటువంటి వ్యక్తుల పైన, ఎస్ఐ స్థాయికి సంబంధించినటువంటి వ్యక్తుల పైన కూడా మొత్తం 12 మంది అధికారుల పైన కేంద్ర ఎన్నికల సంఘం కొరడా చూపించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే మొత్తంగా ఎన్నికలలో 13వ తారీఖు జరిగినటువంటి ఘటనల పైన పూర్తి స్థాయిలో కేంద్ర ఎన్నికల సంఘం ఆరా తీసినటువంటి నేపథ్యంలో మరుసటి రోజు జరిగినటువంటి హింసాకాండకు కూడా పూర్తిగా అధికారులు అలసత్వం వహించారంటూ కూడా అటు ఎన్నికల సంఘం భావించినటువంటి పరిస్థితి కనపడుతుంది. పల్నాడు మాచర్లో జరిగినటువంటి ఘటన పూర్తి స్థాయిలో ఒక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. కార్లు తగలబెట్టడం, అదేవిధంగా ఒకరిపైన ఒకరు హింస ఏదైతే మరి ఘర్షణల వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా ఒక భయాందోళనకి గురైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక నరసరావుపేటలో జరిగినటువంటి ఘటన, అటు టీడీపీ కూటమి అభ్యర్థి చదలవాడ అరవింద బాబు పైన మున్సిపల్ హై స్కూల్ దగ్గర జరిగినటువంటి కారుల దాడిలో కూడా తీవ్రంగా గాయపడ్డారు. టీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థితో పాటు తన అనుచరులు, అదేవిధంగా తన అనుచరుల కార్లు కూడా గోపిరెడ్డి వర్గీయులు పూర్తిగా కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ ఘటన తర్వాత ఒక్కసారిగా కూడా సీరియస్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. నరసరావుపేటలో శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో ఒక నైట్ రణరంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. టీడీపీకి సంబంధించినటువంటి కార్లు తీవ్ర స్థాయిలో కూడా తగలబెట్టినటువంటి పరిస్థితి, ఎక్కడ చూసినా ఒక భయాందోళనకి గురి చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎస్పీ ఆ బిందు మాధవ్ పూర్తిగా కూడా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఇద్దరు సీఏలు, 1 టౌన్ సీఏ కానీ అటు నరసరావుపేటకు సంబంధించినటువంటి 2 టౌన్ సీఏ కూడా ఇద్దరు కూడా అదుపు చేయలేనటువంటి పరిస్థితి. వారికి సరైన మెన్ను లేనటువంటి నేపథ్యంలో అటు పూర్తి స్థాయిలో సరైన కేంద్ర బలగాలు లేనటువంటి నేపథ్యంలో ఒక హింసాకాండగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే మరి ఇక్కడ ఉన్నటువంటి డీజీపీ కానీ అటు సిఎస్ని ఒక సీరియస్ గా దృష్టి సారించింది. ఎన్నికలకు సంబంధించినటువంటి విధుల్లో ఎవరైతే అలసత్వం వహించారో వారిపైన కఠిన చర్యలు అయితే తీసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు తిరుపతికి సంబంధించినటువంటి సురేందర్ రెడ్డి ఎస్బీ ఇన్స్పెక్టర్ పైన కూడా సస్పెన్షన్ వేటు వేసింది. అదేవిధంగా డిఎస్పికి సంబంధించి నరసరావుపేట డిఎస్పి వర్మ పైన కూడా వేటు వేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా ఎస్బీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సిఐలు ఇద్దరు ప్రభాకర్ అదేవిధంగా బాలనాగిరెడ్డి పైన కూడా సస్పెన్షన్ వేటు వేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా సాగర్ ఎస్ఐ పైన కూడా సస్పెన్షన్ చేస్తూ కూడా మరి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించినటువంటి పరిస్థితి. మొత్తం 12 మంది అధికారుల పైన కూడా సస్పెన్షన్ వేటు వేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. 3 గంటల లోపు కూడా సస్పెన్షన్ చేస్తూ కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక కేంద్ర ఎన్నికల సంఘం అటు రాష్ట్ర సిఎస్ కానీ డీజీపీ కానీ ఒక సీరియస్ ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ప్రతి ఘటనకి కూడా పూర్తి స్థాయిలో అధికారులు అలసత్వం వహిస్తే కఠినంగా చర్యలు ఉంటాయని కూడా ఇప్పటికే హెచ్చరించినటువంటి నేపథ్యంలో ఈ మేరకు కూడా ఇద్దరు కలెక్టర్లు బదిలీ చేస్తూ ఇద్దరు ఎస్పీలు కూడా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికల 4వ తారీఖు వరకు కూడా ఫలితాలు రానున్నటువంటి నేపథ్యంలో జూన్ 4వ తారీఖు వరకు కూడా మరి శాంతి భద్రతలు కూడా పూర్తి స్థాయిలో అరికట్టాలంటూ కూడా పోలీస్ శాఖకి హెచ్చరించింది. ఏ ఒక్క అధికారైనా అలసత్వం వహిస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోక తప్పదంటూ కూడా ఎన్నికల సంఘం అయితే ఇప్పటికే ఒక హెచ్చరికలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే అటు టీడీపీ అటు వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అదేవిధంగా నరసరావుపేటకు సంబంధించినటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అటు గురజాలకు సంబంధించినటువంటి కాసు మహేష్ ని, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ ను కూడా ఇప్పటికే హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. కొంతమంది అభ్యర్థుల్ని పూర్తి స్థాయిలో ఆ ఊరు దాటించి వేరే ఊళ్ళకు కూడా ఇప్పటికే పంపించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు టీడీపీకి సంబంధించినటువంటి జూలకంటి బ్రహ్మానంద రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఇటు నరసరావుపేటకు సంబంధించినటువంటి చదలవాడ అరవింద్ బాబును కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఈరోజు నిన్న ఆయన్ని హైదరాబాద్ కూడా తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే శాంతి భద్రతలు ఎక్కడ విఘాతం కలుగుతుందని ఒక టెన్షన్ వాతావరణం అయితే పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతల పైన కూడా కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే అనేక కేసులు నమోదైనటువంటి నేపథ్యంలో ఇరు పార్టీలకు సంబంధించి అటు వైసీపీకి కానీ అటు టీడీపీకి సంబంధించినటువంటి ఎవరైతే గొడవలకి ప్రేరేపిస్తారో అందరిని కూడా అరెస్ట్ చేస్తూ మరో కేసులు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడికక్కడ కూడా హింసకి పాల్పడుతున్న ఏ ఒక్క వ్యక్తిని కూడా గుర్తిస్తున్నారు. ఇప్పటికే ఎస్పీలు అటు విధంగా డీజీపీలు అందరూ కూడా మరి ఎక్కడైతే ఆ ఎన్నికలకు ముందు మరి ఆయుధాలు ఆ పూర్తి స్థాయిలో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా తనిఖీలు చేస్తూ కూడా వాటిని స్వాధీనం చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. నిన్న పిన్నెల్లి గ్రామంలో దాదాపు మందు, అదేవిధంగా అటు సోడా సీసాలు, అదేవిధంగా మరి ఆ పెట్రోల్ బాంబులు కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ముందస్తుగా కూడా ఆ తనిఖీలు నిర్వహిస్తున్నారు. అభ్యర్థులకు సంబంధించినటువంటి ఆ ఇళ్లలో కానీ అటు వారికి సంబంధించినటువంటి సానుభూతి ఇళ్లలో కూడా ఖచ్చితంగా అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. తనిఖీల్లో అనేక ఆయుధాలు బయటపడుతున్నటువంటి పరిస్థితి. వేట కొడవలు కూడా మరి నిన్న ఆ పిన్నెల్లి గ్రామంలో స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. నిన్న సత్తెనపల్లి మాదల గ్రామంలో కూడా మరి పెద్ద ఎత్తున కూడా ఆ సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు చాలా సీరియస్ గా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం నర్సరావుపేట అటు మాచర్ల గురిజాల ప్రాంతంలో సత్తెనపల్లి 4 నియోజకవర్గాలకు సంబంధించి కూడా 144 సెక్షన్ అమల్లో ఉంది. పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఇద్దరు నుంచి ముగ్గురు వరకు కూడా అంతకు మించి కూడా ఎక్కడా కూడా తిరగరాదంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే కేంద్ర ఎన్నికల సంఘం ఒక సూచనలు అయితే చేసింది. ఏపీలో ఆ ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఘటనల పైన సీరియస్ గా దృష్టి సారించి ఎవరైతే అలసత్వం వహించినటువంటి అధికారులపైన శాఖాపరమైన చర్యలు, అదేవిధంగా సస్పెన్షన్ వేటు వేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఫలితాల వరకు కూడా పూర్తి స్థాయిలో లాండ్ ఆర్డర్ని కాపాడాలంటూ, అదేవిధంగా ఎన్నికల తర్వాత కూడా జూన్ 19 వరకు కూడా కేంద్ర బలగాలని, ప్రత్యేక బలగాలని, 20 కంపెనీలకు సంబంధించినటువంటి బలగాలను కూడా పూర్తి స్థాయిలో ఏపీలో ఉండాలి. ఆయా జిల్లాలకు సంబంధించి ఏదైతే సంస్కారానికి సంబంధించినటువంటి జిల్లాలపైన కూడా దృష్టి సారించాలని కేంద్ర ఎన్నికల సంఘం సూచనలు అయితే చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ దిశగా కూడా డీజీపీ ఎప్పటికప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి హింసాత్మక జిల్లాల్లో ఖచ్చితంగా డేగ కన్ను వేయాల్సినటువంటి అవసరమైతే అధికారులకు ఒక ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలపైన ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా ఎవరైతే అల్లర్లకి పాల్పడతారో, ఘర్షణలకి పాల్పడతారో వారిని ఎంతటి వారైనా కానీ ఉపేక్షించేది లేదంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఏది ఏమైనా మరో 2 రోజులు సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొలిక్కొస్తున్నటువంటి నేపథ్యంలో, లాండ్ ఆర్డర్ కొంత మెరుగుపడుతున్నటువంటి నేపథ్యంలో మరో 2 రోజులు పట్టేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. అటు కేంద్ర ఎన్నికల సంఘం అటు డీజీపీ సిఎస్ పైన సీరియస్గా మరి దృష్టి పెట్టినటువంటి నేపథ్యంలో కేంద్రం ఇచ్చినటువంటి సూచనల మేరకు ఇప్పటికే మరి అధికారులు అసత్వం వహించినటువంటి అధికారులు సస్పెన్షన్ చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మిగతా అధికారులు మరి పూర్తి స్థాయిలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను అరికట్టాలని కూడా ఇప్పుడు డీజీపీ ఆదేశించినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా పల్నాడు అటు అనంతపురం, తిరుపతిలో జరుగుతున్నటువంటి హింసాకాండకు కూడా మరి దీనికి మరి ఎప్పుడు చెక్ పడద్దు మరి వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ సుభాష్తో రమేష్, Raj News, పల్నాడు నుండి.